కొంచెం అండ్ అలా అమ్మా ఫార్టీ పర్సెంట్ ఏరియా మనం తీసుకుంటాం సార్ ప్రత్యేకంగా పట్టాలి సో ఈ గ్రామానికి ఇచ్చిన సీడ్ అయిపోయింది సార్ ఆటోమేటిక్ మళ్ళా అయితే నిన్నటి దినాన పడిన ఈ వర్షము తర్వాత మనకి విలువ వేసుకోవడానికి ఉపయోగం అందరికీ అబ్బాయి తీసుకో లోపలి వాళ్ళకి అర్ధ ఎకరా ఉన్నా పది కేజీలు మనకి ఒక ఎకరా లోపల ఉంటే ఒక బ్యాగ్ సార్ వన్ అండ్ హాఫ్ ఎకరా పైన ఉంటే టూ బ్యాగ్స్ ఇవ్వాలి టూ అండ్ హాఫ్ బ్యాగ్స్ పైన టూ అండ్ హాఫ్ అంటే ఏకర్స్ పైన ఉంటే త్రీ బ్యాగ్స్ కూడా గ్రౌండ్ జనరల్ సీట్లో మనకి ఆప్షన్ ఉంటుంది సార్ అంటే మనకి ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనకి ఫాలో అయ్యేది సీటు రిక్వైర్మెంట్ తప్ప ఎంతైనా పది ఎకరాలకి అతి ఎకరాకి లాజీకి మిస్ అవుతారు హాఫ్ కేజీ ఇచ్చింది పది కేజీలు ఇచ్చి మీరు పది పది కేజీలు ఇస్తే అవుతుంది డేటా మీ దగ్గర తీసుకొని మళ్ళీ ఇంకోసారి క్రాస్ చెక్ పంపించేసి ఎదురు

శ్రీ కందికుంట ప్రసాద్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం ఈరోజు మనకి రాష్ట్రం అంతటిలో కూడా వ్యవసాయ శాఖ ద్వారా తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పొలం పిలుస్తోంది అన్న కార్యక్రమాన్ని నిన్నటి దినాన ప్రారంభించడం జరిగింది వాస్తవానికి ఈ కార్యక్రమము మన గ్రామంలో పదహైదు రోజుల తర్వాత ఉండాలి సార్ వస్తున్నారన్న ఉద్దేశంతో ముందుగానే ముందుకు జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము వర్ష ఆధారిత లేకుంటే వాతావరణ ఆధారిత పంటలు మనం పెట్టుకుంటున్నాము వేరసనగా కంది మొక్కజొన్న వరి తర్వాత ఉద్యానవన పంటలు వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖల అధికారులు కూడా మన గ్రామానికి వస్తారు ప్రతి వారంలో మంగళ బుధవారాల్లో ప్రతిరోజు రెండు గ్రామాలు కవర్ చేస్తారు ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ నెల వరకు కూడా కొనసాగించడం జరుగుతుంది రైతులను వ్యవసాయ విస్తరణ సేవలు రైతు చెంతకు చేరాలి రైతు వ్యవసాయ సాగు పద్ధతులు నేర్చుకొని వ్యవసాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అందుకనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన గ్రామంలో పెట్టుకోవడం జరిగింది ప్రతి శాఖ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న పథకాలు మీరు వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియచేయడం జరుగుతుంది ಇನ್ನೊಂದು ಜಾಡದ್ದು ಬಾಳಿ ಆಡೋದು